హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని విలేజ్కి అతి దగ్గరలో విలేజ్కి ఆనుకొని ఇరవై గుంటల సైట్ అనేది, ఇరవై గుంటల వరి పొలము కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది, క్లియర్ టైటిల్లో ఉంది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక పన్నెండు కిలోమీటర్ దూరంలో జనగామ టు కరీంనగర్ వెళ్ళే హైవేకి సెకండ్ బిట్లో వస్తుంది. సెకండ్ బిట్ కూడా మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని ఉంటుంది. సైటు రెక్టాంగిల్లో ఉంటుందండి. సైటు డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. ఆపోజిట్లో కనిపించేది విలేజ్, దానికి అటు సైడు విలేజ్, ఇటు సైడు మనకు సైటు, మధ్యలో రోడ్డు. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని మనకు రోడ్ ఫేసింగ్ ఒక యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ఎవరైనా విలేజ్కి దగ్గరలో కావాలి, మాకు ఫామ్ హౌస్కు, గెస్ట్ హౌస్కు సెక్యూరిటీగా కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. సైటు కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది. తోటకు, గెస్ట్ హౌస్కి, ఫామ్ హౌస్కి, ఏదైనా జామ కానీ మామిడి తోట కానీ ఇలాంటి తోటలకు చాలా అనుకూలమైన ల్యాండు. విలేజ్కి దగ్గరలో ఉండడం వల్ల మనకు సెక్యూరిటీగా కూడా ఉండ ఉంటుంది. సైట్ డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. ఇక్కడ రైతుకు వచ్చేసి ఒక ఏడు ఎనిమిది ఎకరాల దాకా ఉంటుందండి. ఇందులోకి వెళ్ళి కేవలం ఇరవై గుంటలు మాత్రమే తీసేస్తున్నాడు. మిగతా ల్యాండ్ రైతుకు అక్కడ ఉంటుంది. ఎలాంటి గొడవలు కానీ కిటికీలు కానీ ఏం లేకుండా క్లియర్ టైటిల్ తోటి ఉంది. జనగామ జిల్లా జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక పన్నెండు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. రైతుకు కొంచెం ఎమర్జెన్సీ ఉండడం వల్ల తక్కువ కం తక్కువ సేల్ చేస్తున్నాడు. అక్కడ ఉన్న మార్కెట్ రేట్ కంటే మనకి సైట్ చాలా తక్కువ రేటుకు వస్తుంది. అది డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవే అండి. అది కనిపిస్తుంది కదా, డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవే. ఆ హైవే నుంచి వెళ్ళి మనకి ఇది సబ్ రోడ్, ఇది కూడా village to village B T road. ఈ రైట్ సైడ్లో ఉంది కదా, ఇది village to village B T road. ఆ రోడ్కి కేవలం మనకు సెకండ్ థర్డ్ బిట్ మాత్రమే వస్తుంది. ఇగో ఇది మన సైట్ రైట్ సైడ్లో సెకండ్ థర్డ్ బిట్ మాత్రమే వస్తుంది.
దీనికి రైతు చెప్తున్న ధర గుంటకు తొంభై వేలు మాత్రమే చెప్తున్నాడు అండి. మన పేమెంట్ను బట్టి ఇంకా తగ్గే అవకాశంలో ఉంది. మంచి ఛాన్స్ ప్రాపర్టీ. మనకు ఇక్కడ గ్రౌండ్ వాటర్ వచ్చేసి ఫుల్ వాటర్ అండి. మనకు బోర్ వేసుకున్న ఫుల్ వాటర్ పడుతుంది. మనకు ఎలక్ట్రిసిటీ కానీ.